హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel @button Nokkumama 2.0. And ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఇది అందరికీ సంబంధించింది కాదు, కొంతమందికి మాత్రమే. అది ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుందంటే OLA, RAPIDO, ఊబర్ ఇవి బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళ కోసం మాత్రమే, వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ బైక్ ట్యాక్సీ చేసే వాళ్ళకి చాలామందికి ఓన్ వెహికల్ తోని చేస్తున్నారు, కొంతమంది కొన్ని వెహికల్స్ రెంట్కి తీసుకొని కూడా చేస్తున్నారు. అందులో ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, మన పెట్రోల్తో నడిచే వెహికల్స్ కూడా ఉన్నాయి. ఎలక్ట్రికల్ వెహికల్ని మ్యాక్సిమం ఓలా కంపెనీ అనేది రెంట్కి ఇచ్చింది అన్నట్టు ఇంతకుముందు, ఓలా ఎయిర్ అనేది. దాన్ని తీసుకొని చాలామంది నడుపుతున్నారు. అందులో నేను కూడా ఉన్నా, నేను కూడా నడిపిన చాలా వరకు, చాలా రోజులు నడిపిన. దాని తర్వాత ఇక కొంచెం అది మనం అనవసరంగా రెంట్లు వేసుడు, పర్ డే ఇంత అని చెప్పి దాని టార్గెట్ రీచ్ కాకపోవడం, పర్ డే 1200 కొట్టాలని చెప్పి ఉండడం, సెట్ కాక చాలామంది వెహికల్స్ ఇష్యూస్ వచ్చేసి చాలామంది రిటర్న్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, తక్కువ ధరల్లో మంచి ఎక్కువ మైలేజ్ ఇచ్చే, అంటే ఒక ఛార్జ్తోని ఒక 150 200 మైలేజ్ ఇచ్చే వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్ కోసం చూస్తున్నారు అన్నట్టు. అటువంటి వెహికల్స్ ఇప్పుడైతే ఎవరు రెంట్కి ఇవ్వట్లేదు, దొరకట్లేదు కూడా ఎవరికి. చాలా వరకు ఉన్న వెహికల్తోని, ఆ 100 కిలోమీటర్ల వచ్చే వెహికల్తో చాలా వరకు హెవీ వెహికల్స్ రెంట్కి తీసుకునే నడుపుతున్నారు. సో వీటి గురించి నేను అంటే ఓలా తీసుకొని నడిపిన సెట్ కాక మళ్ళీ ఇచ్చేసిన. పెట్రోల్ వెహికల్తోనే ఇన్ని రోజులు నేను OLA, UBER, RAPIDO నడిపిన అన్నట్టు. సో ఇప్పుడు కొత్తగా ఏథర్ వెహికల్ ఒకటి వచ్చింది, ఏథర్ రిజా జెడ్, ఏథర్ జెడ్ అయినా జెడ్ అనుకుంటా వెహికల్ అది. సో నేను ఇక్కడ అది ఫోటో పెడతా, ఒకసారి చూడండి. చూసిన అంటే పర్ వీక్కి 2000 డిపాజిట్ చేయాలి, పర్ వీక్ 2000 రెంట్ అన్నట్టు. చూద్దాం ఎట్లుంటుందో, తీసుకుందాం అని చెప్పి చూసిన, తీసుకున్నా. అయితే సింగిల్ ఛార్జ్, ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే 125 కిలోమీటర్స్ అని చూపిస్తుంది. ఏది ఈకోలో. నార్మల్ అయితే 100 కిలోమీటర్సే వస్తుంది. ఈకోలో 125, నార్మల్ 100 అని చెప్పి చూపిస్తుంది. సరే తీసుకొని చూద్దాము, నడుపుదాము అని చెప్పి తీసుకున్నా. అంటే నేను ఎలాగో పార్ట్ టైమే చేసుకుంటా, నాకు ఇంకో వేరే వర్క్ ఉంది. సో ఆ వర్క్ అయిపోయిన తర్వాత పార్ట్ టైమే చేసుకుంటున్నట్టు. సో ఈ వెహికల్ మాది ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది అన్నట్టు, రైడర్స్ గ్రూప్ అని చెప్పి. అందులో దాదాపు ఒక 500-600 మంది ఉంటారు. వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా తీసుకోవాలని చెప్పి చూస్తున్నారు. కాకపోతే ఇది ఎట్లుంటుంది, ఫర్ వీక్ 2000 అనేసరికి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. ఎందుకంటే ఇది కూడా ఎక్కువ హెవీ అమౌంటే, అంటే ఫర్ వీక్ 2000 అంటే మరీ ఎక్కువ అమౌంటే. సో చూద్దాం ఎట్లుంటుంది, తీసుకుందాం, ఒక వన్ మంత్ నడిపి చూద్దాం, దాని కండిషన్ ఎట్లుంటుంది, ఎంత ఎర్నింగ్ చేసుకోవచ్చు, ఎంతవరకు బాగుంటుంది అనేది ఒకసారి చూద్దామని చెప్పి తీసుకున్నా. తీసుకొని ఇప్పుడు దాదాపు తీసుకొని 1 మంత్ అంటే 3 వీక్స్ అయిపోయింది. ఇది ఫోర్త్ వీక్ కదా, దగ్గర దగ్గర 1 మంత్ దాకా వస్తుంది.
చూసిన, నడిపిన. ఒక్కసారి అంటే బయట ఛార్జింగ్ స్టేషన్స్ కూడా చాలా వరకు అవైలబిలిటీగానే ఉన్నాయి. ప్రతి ఏరియాలో మ్యాక్సిమం ఒకటి ఉంది. ఒక ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నట్టు. అంటే ఇంతకుముందు ఓలాది కూడా ఓ బీభత్సంగా పెట్టిండు ఓలా వాడు ఛార్జింగ్ స్టేషన్స్. కాకపోతే ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకోవాలే కాస్త ఓలా బండ్లు ఎక్కువైపోయి, ఛార్జింగ్ స్టేషన్స్లలో క్యూ ఎక్కువైపోయి, మళ్ళీ ఇప్పుడు దొంగలు ఛార్జింగ్ వైర్లను కూడా కట్ చేసుకుని ఎక్కడికక్కడ ఛార్జింగ్ వైర్లు మొత్తం దొంగతనం అయిపోయింది అయినట్టు. ఇక దీని గురించి ఇంతకుముందు వీడియోలో నేను మాట్లాడినా, ఇక మళ్ళీ ఈ వీడియోలో మాట్లాడి మరీ లెంత్ చేయదలుచుకోలేదు నేను. సో ఈ ఎక్కడెక్కడ దొంగతనం జరిగిపోయి ఛార్జింగ్ స్టేషన్స్ ఓలాలో అయితే అవైలబిలిటీగా లేదు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక రెండు మూడు చోట్ల ఉన్నాయి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. కాకపోతే ఏదర్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే వెరీ గుడ్, బాగుంది. చాలా వరకు అవైలబిలిటీగా ఉన్నాయి. మనం ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేసి ఫుల్ ఛార్జ్ నుంచి 10% వరకు కూడా మనం రైడ్లు కొట్టుకోవచ్చు బేఫికర్ ఆరామ్సే. ఆ 10%లో నియర్ బై ఛార్జింగ్ ఎక్కడన్నా కానీ అక్కడి వరకు వెళ్ళగలుగుతుంది. అది ఒకసారి నేను చూసిన, ట్రై చేసిన 10 వరకు, 10% వరకు, 100% 10% వరకు ఎంత రైలు చేయగలుగుతాం చూస్తే మ్యాక్సిమం మినిమం 700 నుంచి 800 మధ్యలో కంపల్సరీగా సంపాదించుకోవచ్చు. మనం OLA, UBER, RAPIDO ఏది నడిపినా కానీ కంపల్సరీగా 700 to 800 వరకు కంపల్సరీగా సంపాదించుకోవచ్చు. జస్ట్ 1 అవర్, మళ్ళీ ఒక 1 అవర్ ఎక్కడైనా ఛార్జింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టినా కానీ 1 అవర్లలో 0 to 8%, 80% వరకు అయితే ఫుల్ అవుతుంది. 80% తర్వాత ఇక నువ్వు ఎన్ని గంటలు పెట్టినా ఎక్కదు అది. అది మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకుంటా. పర్ మినిట్కి అయితే ఛార్జింగ్ స్టేషన్స్లలో ఒక నిమిషానికి రూపాయి, అంటే మనం 1 అవర్ 60 నిమిషాలు, ఒకసారి 0 to 8% 60 నిమిషాలు 60 రూపాయలు పెట్టుకొని మళ్ళీ 80%లలో కూడా మనం మినిమం మంచి 500-600 దాకా సంపాదించుకోవచ్చు. మళ్ళీ సంపాదించుకుని మళ్ళీ జస్ట్ మనం టిఫిన్ చేసి భోజనం చేసి వచ్చే లోపల ఛార్జింగ్ ఎక్కేస్తుంది, తొందరగా ఎక్కేస్తుంది. అక్కడ కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉండదు, ఎక్కువ వెహికల్స్ ఉండయి. ఎవరు పెట్టుకున్నా కానీ ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతుంది, ఛార్జింగ్ కూడా తొందరగా నడుస్తుంది. సో ఛార్జింగ్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. మనం డే మొత్తం అంటే పార్ట్ టైం కాకుండా ఫుల్ టైం చేసుకునే వాళ్ళు మార్నింగ్ ఒకసారి ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుని బయలుదేరిన తర్వాత మ్యాక్సిమం నువ్వు ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుని బయలుదేరిన తర్వాత ఆ ఛార్జింగ్ దిగిపోయేంత వరకు మీకు ఒకవేళ మార్నింగ్ ఒక 6-7 గంటల బయలుదేరినావు అనుకో, 11, 12 వరకు అయితే 0% వరకు అవుతుంది. నువ్వు ఎంత తిరుగు సిటీలో మొత్తం తిరుగు, అప్పటి వరకు ఒక 700 దాకా అయితే సంపాదించుకుంటావు, 700-800 దాకా అయితే సంపాదించుకుంటావు. సో అసలు ఛార్జింగ్ పెట్టేసి భోజనానికో దానికో దీనికో చేసుకుని వచ్చే లోపల టైం అయిపోతుంది, గడిచిపోతుంది తొందరగా. మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుని మళ్ళీ తీసేసి మళ్ళీ 80% మళ్ళీ తిరగచ్చు. అట్లా డే మొత్తం ఒక 2 టైమ్స్ ఛార్జింగ్ పెట్టుకొని 2 టైమ్స్ సరిపోతుంది. ఇంట్లో ఒకసారి పెట్టుకుంటావు, బయట ఒకటి పెడితే ఒకసారి పెడతావు, లేకపోతే రెండోసారి పెడతావు కావచ్చు, అంతే. బయట 2 సార్లు పెట్టుకుంటావు కావచ్చు. 60 60 120 రూపాయలు, 120 రూపాయలతోనే నువ్వు మినిమం ఒక 1500 కంటే ఎక్కువనే సంపాదిస్తావు. మినిమం 1500 కంటే ఎక్కువ సంపాదిస్తావు అన్నట్టు. సో ఇది ఒకసారి ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుంటాం. మినిమం ఛార్జింగ్ టైం అయితే ఇంట్లో అయితే 5 hours, 4 hours, 4 and hours, 5 hours పడుతుంది, మినిమం 5 అవర్స్ పడుతుంది. ఇక బయట 0 to 8% అంటే 1 అవర్ లోపలనే ఛార్జింగ్ ఎక్కేస్తుంది మొత్తం. ఇక మినిమం ఇక రెంటే కొంచెం వీక్లీ రెంట్ కొంచెం 2000 హెవీ అమౌంట్. అది ఇక మేము మేనేజ్ చేసుకుంటాం. మినిమం పర్ డే 1500 నుంచి 200 2000 రూపాయలు సంపాదించుకుంటాం అనుకునే వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు పక్కా. సీట్ కంఫర్ట్ కానీ, మూమెంట్ కానీ, అంటే వెళ్ళే పికప్ కానీ అంతా బాగుంది. ఈకోలా ఇద్దరు ఎక్కితే మాత్రం 30 కంటే ఎక్కువ, 30, 32 కంటే ఎక్కువ పోదు ఈకోలా. అదే ఒకరుంటే మాత్రం 40, 50 అట్లా 50 దాకా కూడా పోతుంది ఒక్కొక్కసారి ఈకోల్ని. 50 స్పీడ్తో కూడా వెళ్తుంది ఈకోలో ఒక్కొక్కసారి. ఇక ఇక నార్మల్ అయితే ఇక ఎంత మన ఊళ్ళ లెక్కనే పికప్ కూడా మంచిగానే ఉంది. ఎంత ఒడ్డైనా ఎక్కుతుంది నార్మల్. అది రెండే మోడ్లు ఉన్నాయి, ఈకో, నార్మల్ అంతే. మరి సూపర్ ఫాస్ట్ అంత ఏం లేదు. కానీ ఇక అదే ఈకోలా ఇద్దరు అంటే కొంచెం కష్టం. నార్మల్గా వెళ్ళొచ్చు. నేను నార్మల్గా ట్రై చేసిన, మ్యాక్సిమం ఎక్కువ శాతం నార్మల్గా కొట్టిన. నార్మల్గా కొట్టినా కానీ 100 కిలోమీటర్స్ కూడా 600, 700, 600 అయితే 600, 700 అయితే కంపల్సరీ. ఈ ఈకోలా ఒకరు పార్సల్ డెలివరీ అది ఇది చేసుకుంటే ఇంకెక్కువ సంపాదించుకోవచ్చు. ఫుడ్ డెలివరీ చేసుకున్నా కానీ ఇంకెక్కువ సంపాదించుకోవచ్చు. అంటే ఒక్కలే ఉంటారు కదా, ఒక్కలే తిరుగుతారు కదా అట్లా. సో ఫుడ్ డెలివరీ, పార్సల్ డెలివరీకి వీటికి అయితే ఇంకా పర్ఫెక్ట్, ఇంకా సూపర్ ఉంటుంది. ఇక మన రైడ్లకైతే మాత్రం, బైక్ ట్యాక్సీ రైడ్లకైతే మాత్రం బాగానే ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. వెనక సీట్లో వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉంటుంది అన్నట్టు, మంచిగా నడిపేందుకు కంఫర్ట్ ఉంది. అంతా ఓకే, వెరీ గుడ్, తీసుకోవచ్చు వెహికల్. ఇంకా ఇంకేదో అడిగిరు క్వశ్చన్స్. అంటే వీక్లీ రెంటే కొంచెం హెవీ, మిగతా అంతా పర్ఫెక్ట్. ఛార్జింగ్ కూడా మంచిగా నచ్చింది. ఇప్పుడు అంటే నేను తీసుకున్న కొత్త వెహికలే తీసుకున్నాను నేను కూడా. వాళ్ళు జీరో అంటే 0 కిలోమీటర్లు తిరిగిందే నాకు ఇచ్చారు వెహికల్. కొత్త వెహికలే తీసుకున్నాం. ఇప్పుడు వరకు దాదాపు 1500 కిలోమీటర్లు ఏమో తిరిగిన, ఈ 3 వీక్స్లో 1500 కిలోమీటర్స్ ఏమో తిరిగిన. సో ఒక్కసారి మీకు నేను అంటే నేను ఒకటే ఫోన్ ఉండడం వల్ల వీడియో షూట్ చేసేందుకు, తిరిగేందుకు, రైడ్స్ చేసేటప్పుడు వీడియో తీద్దామని చాలాసార్లు ట్రై చేసినా కానీ కుదరలేదు. సో ఈసారి ట్రై చేస్తా, ఆ వీడియో కూడా పెడతా. పర్ డే లైవ్గా మీకు నేను చూపిస్తా. పర్ డే జీరో ఛార్జ్ నుంచి ఎంతవరకు తిరుగుతుంది అంటే, నాకు కొంచెం వేరే జాబ్ చేస్తా కాబట్టి టైం కూడా కుదరట్లేదు. వీడియో తీసేదానికి కూడా కొంచెం కుదరట్లేదు అన్నట్టు. సో ఈసారి కొంచెం వేరే హెల్మెట్ మౌంట్ అది తీసుకున్నా, అది పెట్టి ట్రై చేస్తాను నేను. 0 to 100 kilometres వరకు ఎంత సంపాదించగలుగుతామో, ఎంత ఎర్నింగ్ చేయగలుగుతామో, ఎన్ని రైడ్లు కొట్టగలుగుతాం అనేది లైవ్గా మీకు నేను ఒక మినిమం ఒక 2 to 3 డేస్లలో చేసి చూపిస్తా. అప్పుడు చూసిన తర్వాత కూడా మీకు అర్థమవుతుంది. ఓకే, లైవ్గా చూపించిన తర్వాత కూడా అర్థమవుతుంది. ఇట్లా చెప్పినా కానీ ఏదో చెప్తున్నా అని చెప్పి అనుకుంటారు. కాకపోతే నేను తీసుకుని 3 వీక్స్ అయింది కాబట్టి, నడిపినా కాబట్టి, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏదో బెస్ట్ ఓకే. ఎందుకంటే మెయిన్ మనకి ఎక్కువ ఛార్జింగ్ ప్రాబ్లం ఎక్కడ ఉండదు. ఇప్పుడు నడుపుకుంటాం, కాకపోతే పలానా చోట ఛార్జింగ్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా. సో ఏదర్ అయితే బెస్ట్ అనిపిస్తుంది నాకు, ఏదర్ రీఛార్జ్ బెస్ట్ అనిపిస్తుంది. సో ఇది నేను నడిపిన నా ఎక్స్పీరియన్స్ అన్నట్టు. లైవ్గా ఒక వీడియో అయితే చేసి చూపిస్తా. నాకు అది కుదరట్లేదు, హెల్మెట్ మౌంట్ పెట్టుకోవాలి, అది చేయాలంటే కుదరట్లేదు, వేరే ఫోన్ పెట్టుకొని చేయాలి.
చేస్తాను, అది కూడా చేస్తాను, చేసి చూపిస్తాను. అండ్ రైడ్కి సంబంధించిన వీడియోస్ కూడా కొంచెం నా ఛానల్లో పెడతాను నేను. ఇక్కడ రైడింగ్ వెళ్తాను, ఆ వీడియోస్ నేను ఎక్కువ శాతం పెట్టలేదు, అసలు ఏవి షూట్ చేయలేదు. రైడ్కి సంబంధించిన, ఎర్నింగ్కి సంబంధించినవి, ఏ టైంలో ఎంత ఎర్నింగ్, ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది. కాకపోతే ఆ వీడియో తీసి మీకు ఎవరికి చెప్పలేదు. సో ఇక మీదటి నుంచి అవి కూడా మీతో పంచుకుంటాను నేను, మీకు చెప్తాను నేను. సో మొత్తానికి ఏదర్ వెహికల్ రిజా జెడ్ వెహికల్ తీసుకోవచ్చా లేదా అంటే తీసుకోవచ్చు, పర్లేదు, బాగుంది, మంచి ఎర్నింగ్ చేసుకోవచ్చు, ఛార్జింగ్కి ఏ ప్రాబ్లం ఉండదు. బండి పికప్ కూడా బాగుంది, స్పీడ్ కూడా మంచిగానే అందుకుంటుంది. గుడ్ వెహికల్ అని చెప్తాను నేను. ఎందుకంటే నాకు ఇటు ఆఫీస్కి ఇటు బయట రైడ్లకి మంచి సెట్ అవుతుంది. ఓకే పర్లేదు, 2000 పోయినా పర్లేదు. ఎందుకంటే మనకు ఓన్ వెహికల్ అంటే బాగా ఖరాబ్ అవుతుంది. నెల రోజులు నెలకోసారి సర్వీసింగ్ చేసినది, సర్వీసింగ్ చేసినప్పుడల్లా 1000-2000 రూపాయలు పక్కా అవుతుంది. సర్వీసింగ్ చేసినప్పుడల్లా 1000-2000 అవుతుంది. ఇక పెట్రోల్కి అయితే డైలీ 300-400 పెట్రోల్కే వేస్ట్ అవుతుంది. నేనైతే ఇక డైలీ 300-400 ఇక సర్వీసింగ్ ఎంత ఖర్చులు తీసుకున్నా నాకు అంతే వస్తుంది. నెలకి 2000 2000 8000 అంతే, అంతకంటే ఎక్కువనే అవుతుంది ఇంకా నాకు. సో చూడాలి ఓన్ వెహికల్ ఒకవేళ ఇది బాగుంది. ఇంకా చూస్తున్న హై మైలేజ్ వెహికల్ ఏదైనా ఉంటే ఇట్లా ఓన్గా ఒకటి తీసుకోవాలి. చూద్దాం, ఎందుకంటే ఇటు డ్యూటీకి ఇటు రైడ్లకి అన్నిటికీ పర్ఫెక్ట్ సెట్ అయ్యే వెహికల్ ఏదైనా వస్తే ఇట్లా కంపల్సరీ తీసుకుంటా. మా గ్రూప్ రైడర్స్కి చెప్తున్నాను, వెహికల్ తీసుకోవచ్చా అంటే నేను 1500 నుంచి 2000 రూపాయలు కొట్టగలిగితే మాత్రం తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక 500-600 1000 రూపాయలు కొట్టినా కానీ పర్లేదు తీసుకోవచ్చు. 1500 లోపల కొడితే బెస్ట్, మనకి ఎంతో కొంత మిగులుతుంది అట్లా బెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇట్లా అడగండి, దాని మీద కూడా ఒక వీడియో తీస్తాను. ఇది only Ola, Rapido, Uber, bike taxi, parcel చేసేవాళ్ళు, పార్సల్ చేసే వాళ్ళకి ఇంకా సూపర్ ఇక. అంటే పార్సల్ ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళకి, పార్సల్ డెలివరీ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ ఇంకా సూపర్. ఎందుకంటే ఒకడే ఉంటాడు కాబట్టి ఎక్కువ మైలేజ్ ఎక్కువ అది పడదు కాబట్టి. ఇప్పుడు నాకున్న వెయిట్కి ఇంకా నాకున్న వెయిట్కే ఇలా ఒక 100 కిలోల పైన ఉంటాయి. ఇక వెనకాల కూర్చుంటారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూర్చుంటారు. ఆ వెయిట్కే నేను ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. ఇంకా బక్క ఉన్న వాళ్ళకైతే ఇంకా సూపర్ వస్తుంది అనుకోండి, అది కాదు విషయం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. OLA, Rapido, Uber వాళ్ళకి ఏదర్ వెహికల్ రెంట్కి ఇస్తున్న వెహికల్ తీసుకోవచ్చా అంటే ఓకే, వీక్లీ అమౌంట్ కొంచెం హై, మిగతా అంతా వెరీ గుడ్, బాగుంది. సో అది friends, thank you very much. కొంచెం నా ఛానల్ని మీకు నచ్చితే ఇట్లా ఈ కంటెంట్ నచ్చితే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా రైడ్కి సంబంధించిన వీడియోలు చేయమన్నా కానీ నేను చేస్తాను. అంటే పర్టికులర్గా ఇంతవరకు రైడింగ్ సంబంధించిన వీడియోలు అయితే నేను ఏవి పెట్టలేదు. కాకపోతే ఇంతకుముందు ఓలా గురించి దాని గురించి మాట్లాడిన ఆ వీడియోలు పెట్టినా, కానీ వీటి గురించి అయితే పెట్టలేదు రైడింగ్. ఇక మీద చూద్దాం అది ఎట్లుంటుంది ఏందనేది. రైడింగ్ సంబంధించిన ఎక్స్పీరియన్స్ వీడియోస్, ఎంత ఎర్నింగ్ వీడియోస్ అవన్నీ కూడా ముందు ముందు పెడతాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. @button Nokkumama 2.0 మీ బద్రి నరేష్. బాయ్.